ఇంట్లో బిర్యానీ చేస్తూ కిచెన్‌లో ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ లైవ్‌లో అబద్ధం చెప్పడానికి లేదు.
కిచెన్‌లో. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి చెప్పాను.
హ్మ్.
అది అబద్ధమనేసేస్తున్నారు.
హ్మ్.
సరే అట్‌లీస్ట్ మా ఇంట్లోంచి నేనేస్తే అట్‌లీస్ట్ ఇది హైదరాబాద్‌లోనే ఉందిరా బాబు అని అనుకుంటారు కదా!
అవునవును.
అందుకని నేను ఇమ్మీడియేట్‌గా మా ఇంట్లోంచి ఇదే నైల్ పాలిష్ పెట్టుకొని నేను బిర్యానీ చేస్తే దాన్ని కూడా బూతు చేసేసి, ఎప్పుడుదో పాత వీడియో ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నానని నటిస్తూ పెట్టిందంటాడు.
హ్మ్. హ్మ్. అసలు మీకు ఈ వీడియో సలహా ఎవరిచ్చారండి?
సలహా ఎవ్వరు ఇవ్వలేదు.
హ్మ్.
అందరూ ఫోన్‌లు చేస్తున్నారు.
హ్మ్.
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. నాకు సంబంధం లేదు, సంబంధం లేదని చెప్తూ వచ్చాను.
అవును. అవును.
ఎవ్వరు వినట్లేదు.
అవును.
సరే ఒక వీడియో పోస్ట్ చేస్తే ఒక గొడవ వదిలిపోతుంది కదా! అనే మైండ్‌సెట్‌తోనే చేశాను నేను.
కానీ అంటే ఆ రేవ్ పార్టీలో మీరు వెళ్ళింది సాటర్‌డే అని విన్నాను.
హ్మ్.
అంటే సండే పార్టీకి మీరు అటెండ్ అవ్వలేదని విన్నాను. అది ఎంతవరకు వాస్తవం?
లేదు లేదు. సండే పార్టీ కూడా నేను అటెండ్ అయ్యాను యాక్చువల్‌గా.
అటెండ్ అయ్యారు.
అటెండ్ అయ్యాను.
ఓకే. ఓకే.
పన్ సండే పార్టీకి అటెండ్ అయ్యాను.
హ్మ్.
కానీ నేను ఆ బర్త్‌డే పార్టీలో కేక్ అది కట్ చేసేసిన తర్వాత నేను బయటకొచ్చేసాను.
మీరు బయటకొచ్చారు. కానీ ఆ పోలీసులు తీసుకెళ్తున్న విజువల్స్‌లో మీరు లేరు.
నేను బయటకొచ్చేసాను. అదే చెప్పాను. నేనేం డ్రెస్ ఏసుకున్నాను చెప్పు నీకు గుర్తుందా అసలు?
హ్మ్. ఆ! నాకసలు ఆహ్, ఆ డ్రెస్ గుర్తులేదండి. ఇన్ని మంత్స్ అది.
ఆ! కదా!
హ్మ్. హ్మ్.
నాకు ఓ ఫోటో ఉంటే గనక లేకపోతే డ్రెస్ ఫోటో కూడా నీకు పెడతాను. అది కావాలంటే దీంట్లో యాడ్ చేసి వెయ్యి.
హ్మ్. ఓకే.
నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను. వైట్ వైట్ ఫ్లవ ఆహ్, సారీ పింక్ పింక్ ఫ్లవర్స్ ఉంటాయి. పింక్, ఆరెంజ్ ఫ్లవర్సు.
హ్మ్. హ్మ్.
నేనసలు ఇవాళ ఆ డ్రెస్ ఏసుకొద్దాం అనుకున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా?
ఆ! ఆ!
పైన ఓన్లీ వైట్ షర్ట్ ఏసుకున్నా. That is sleeveless.
హ్మ్. Okay. Okay.
నా పర్సనల్‌ది నేను చూపించాలనుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
సో, జస్ట్ నేను షర్ట్ ఏసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆహ్, షర్ట్ ఏసుకొని మొత్తం black and black.
హ్మ్. హ్మ్. Full.
Full black and black.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయి.